Hello hello hello, Friday రోజు పొద్దు పొద్దున్నే పట్టేసా.
ఏంటిది?
ఏంటి పని?
నేను గప్చుప్స్ ఎన్ని ఉన్నాయి లెక్కేస్తున్నా అంతే.
గప్చుప్తో గులాబ్ జామ్ అయిపోయింది, ఇప్పుడు గప్చుప్తో న్యూటెల్లానా? దేవుడా.
తప్పు నీది. నేను పొద్దున వర్క్ చేసుకుని వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ ఉంటుంది అనుకున్నా, లేదు, ఉన్న వాటితో అడ్జస్ట్ అవుతున్నా.
ఆహా.
అంత అడ్జస్టబుల్ హస్బెండ్. ఓకే, నేను కంప్లైంట్ చేశానా బ్రేక్ఫాస్ట్ లేదని? ఉన్నది ఏదో చూసుకొని
ఓరే దేవుడా.
పెట్టామా? లైట్గా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు మళ్ళీ. ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇలా తోయాలి. Shake it.
మీ అందరు కూడా ట్రై చేయండి అని చెప్పాలా నేను ఇప్పుడు?
If they are sweet people like me, they will try it.
వామ్మో.
ఇప్పుడు నీ బాధ ఏంటి? నేను తింటున్నానా? నేను కంప్లైంట్ చేయట్లేదనా? చెప్పు.
మీరు కంప్లైంట్ దేవుడా, మీరు కంప్లైంట్ చేసినా పర్లేదు కానీ ఇది నేను ఎక్కడా చూడలా.
అంత మంచోడినా నీ బాధ చెప్పు. ఆహా, నేనైనా ఎన్ని నాలుగో ఐదో తినేసి
మీ వెనక ఫ్రూట్స్ ఉన్నాయి, ఆ ఫ్రూట్స్ తినొచ్చు కదా.
అలా వచ్చాను, ఇలా కనబడింది అలా అంటే ఈ లోపల ఎక్కడో ఉంది, తీసాను.
ఇవేమి ఇక్కడ లేవు, ప్యాంట్రీలో ఉన్నాయి, అక్కడి నుంచి
Secret of my energy. బా, ఎవరు కనిపెట్టాడు కానీ దీన్ని అసలు, వాడికి దండేసి దండం పెట్టి
వాడు మీకేస్తాడు మీరు అన్ని డబ్బాలు కొనుక్కుంటున్నందుకు.
ఇయ్యాలి అసలు.
పా సర్లే, ఎంజాయ్. హాలిడేస్, మా పిల్లాడికి హాలిడేస్ కాబట్టి లేట్గా లేద్దామని చూస్తే కిందకు వచ్చేసరికి ఇది పరిస్థితి.
అండ్ you know what, ఇది తొందరగా అయిపోతుంది కూడా.
ఎప్పుడు 2027లో అయిపోతుందా?
అది 2026 డిసెంబర్లో అయిపోతుంది.
అది
ఎందుకైనా మంచిది, ఈ డిసెంబర్లో అయిపోతే అయిపోతుంది కానీ ప్లాన్ చేస్తాను.
సరే అబ్బా, enjoy your Friday. Bye, fun day, bye.
Friday. Okay, bye.